రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థుల ప్రచారంలో వేగం పెరిగింది. కూటమి అభ్యర్థులు ఇంటింటికి తిరుగుతూ వైకాపా అరాచక పాలనను ఎండగడుతున్నారు. సమస్యలు అడిగి తెలుసుకుని పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నారు. మరోవైపు వైకాపా నుంచి తెలుగుదేశంలోకి చేరికలు పెరిగాయి.
గుంటూరు జిల్లా పెదకాకాని మండలంలో తెలుగుదేశం నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పొన్నూరు అభ్యర్థి ధూళిపాల నరేంద్ర, గుంటూరు పార్లమెంటు అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. బాపట్ల కూటమి అభ్యర్థి నరేంద్ర వర్మ మండలంలోని వివిధ గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కృష్ణా జిల్లా పెనమలూరు కూటమి అభ్యర్థి బోడె ప్రసాద్ కంకిపాడు మండలం గొల్లగూడెంలో ప్రచారం చేశారు. మైలవరం కూటమి అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ గొల్లపూడి శివారు సూరాయపాలెంలో ఇంటింటి ప్రచారం చేశారు. తెలుగుదేశం సూపర్ 6 పథకాలు వివరిస్తూ తమకే ఓటు వేయాలని ప్రజలను కోరారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వైకాపా పతనం మొదలైందని కూటమి అభ్యర్థి తంగిరాల సౌమ్య అన్నారు. పట్టణంలోని 4వ వార్డులో ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం అయ్యప్పనగర్ కాలనీ ఓటర్లతో కూటమి అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వాస్తవాలు గ్రహించి కూటమిని గెలిపించాలని గద్దె రామ్మోహన్ అభ్యర్థించారు.
ఇవాళ ఒకటే అంటా ఉన్నారు ప్రజలు. ఇక్కడ ప్రచారం చేస్తా ఉంటే ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే మాట అంటా ఉన్నారు, మన రాజధాని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. లేని రాజధాని కోసం పోరాటాలు జరుగుతూ ఉంటే, ఉండ రాజధాని వెళ్లిపోతా ఉంటే, ఈ ఆయుధం ద్వారా, ఓటు అనే ఆయుధం ద్వారా ఖచ్చితంగా మన నిరసన ఈ ముఖ్యమంత్రికి తెలియజెప్పాలి. ఏ వ్యక్తి అయితే మనకు రాజధాని ఇచ్చారో ఆ రాజధాని కాపాడుకోవడానికి నారా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తుకి విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఓటేయాలని చెప్పి 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకి వేస్తామని చెప్పి వాళ్ళు మాకు ఉత్సాహాన్ని తెప్పిస్తా ఉన్నారు.
నెల్లూరు 9వ డివిజన్లో కూటమి అభ్యర్థి మాజీ మంత్రి నారాయణ ప్రచారం నిర్వహించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు కూటమి అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఏఎస్పేట మండలంలో పర్యటించారు. వాలంటీర్లతో 5 ఏళ్లు ఊడిగం చేయించుకున్న వైకాపా ఇప్పుడు బలవంతంగా రాజీనామా చేయిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కర్నూలు కూటమి అభ్యర్థి టీజీ భరత్ బెస్తకుస్తులతో సమావేశమయ్యారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతపురంలో తెలుగుదేశం విస్తృత స్థాయి సమావేశం నిర్వహించింది. కార్యక్రమంలో కూటమి పార్లమెంటు అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ పాల్గొన్నారు. మరో 25 రోజుల్లో వైకాపా రాక్షస పాలన నుంచి విముక్తి కలుగుతుందని కార్యకర్తల్లో ఉత్సాహం నింపారు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం శెట్టివానత్తం పంచాయతీకి చెందిన 50 కుటుంబాలు తెలుగుదేశంలో చేరాయి. పలమనేరు కూటమి అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. చిత్తూరు పార్లమెంటు కూటమి అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావుతో కలిసి అమర్నాథ్ ప్రచారం చేశారు.